అడుగో మన ప్రీతమ నేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వేదిక మీదకి రావాల్సిందిగా మనం చేస్తున్నా. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వచ్చేసాడు, వచ్చేసాడు, వచ్చేసాడు. మనం ఎప్పుడో ఎప్పుడో ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తి మన ప్రీతమ నేత, మంచిగా మంచివారు, మనుషుల మహారాజు. మీ కరకర స్వరంతో అందరూ చప్పట్లు కొట్టవలసిందిగా మనం చేస్తున్నా. కోరుకోండి. దయచేసి మీకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా మీకు కేటాయించబడిన సీట్లో మీరు కూర్చోండి. మనం ఎప్పుడు చూస్తున్నటువంటి మన ప్రీతమ నాయకుడు.
మార్గం మనల్ని కన్నీ పెంచిన తల్లిదండ్రుల్ని జీవితం చివరి వరకు కూడా అన్ని విధాలుగా కాపాడుకోవాల్సిన అవసరం పిల్లల మీద ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. అందుకే రాష్ట్రంలో అన్ని చోట్ల తల్లిదండ్రుల్ని పిల్లలు చూడలేదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. మీ పిల్లలు చూడకపోయినా మీ పెద్ద కొడుకు నేను వస్తానని చెప్పి 8 రూపాయలు పెన్షన్ చేసినకంటే కూడా మన ముఖ్యమంత్రి గారికి దక్కుతా ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. నేను చెప్పాను, వచ్చే ఎన్నికల్లో మీరు జానపాడు గ్రామాల్లో మొత్తం ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ.
ఈనాడు కోసం ఇప్పటికీ నాటానికి ఆయన నిధులు సమకూర్చడం జరిగింది. అదేవిధంగా మన పిల్లగాళ్ళు కూడా ప్రతిరోజు వేసుకుంటూ వస్తున్నారు. మరి అదే రకంగా మరి ఇవాళ మనకి పెన్షన్ 300 రూపాయల పెన్షన్ని మన ముఖ్యమంత్రి గారు పదవులు ఎక్కగానే 1000 రూపాయలు చేసిండు. 10,000 రూపాయలు వేసి వాళ్ళకు కూడా పండుగ చేశారు. మరి కొంతమంది నాయకులు గుర్తుంచుకొని డ్వాక్రా మహిళలు కానీ పెన్షన్దారులు కానీ ఎవరైనా సరే గుర్తుంచుకొని మన నారా చంద్రబాబు నాయుడు గారికి మనం ఓటేసి ఆయన్ని మళ్ళీ మన ముఖ్యమంత్రిగా చూస్తే ఇవాళ పెన్షన్ మళ్ళీ రేటు పడతాడు. ఆయన కూడా ఆయన కష్టపడి ఎక్కడి నుంచి చేస్తే మరి మన అందరం కలిసికట్టుగా ఉండి మనం చంద్రబాబు నాయుడు గారికి ఓటేయాలి. అదే మన నియోజకవర్గంలో యరపతినేని శ్రీనివాసరావు గారికి ఓటేయాలని కోరుకుంటున్నాను. మరి అదేవిధంగా వేరే వాళ్ళకు ఓటేసినా ఇప్పుడు ఎందుకంటే మన వెనకటి రోజుల్లో చిన్న సామెత ఉంది, ఏది పరిగెడుకునేవాడిని గూడు దగ్గర వచ్చి బయటికి పంపించినట్టు ఏపీపీ ఆ గూళ్ళు గూళ్ళు తగ్గిపోతారు. కాబట్టి మీరు అందరూ మీ మనసును స్థిరంగా స్థానం ఉంచుకొని మరి మన చంద్రబాబు నాయుడు గారికి ఓటేసి మరి అదేవిధంగా ముక్త కంఠంతో శ్రీనివాసరావు గారికి మీ ఓటని చెప్పి అందరూ చేయొత్తాలని కోరుకుంటూ, లేకపోతే ఈ రేపు రాబోయి ఎందుకంటే ఇప్పుడే చెప్పా గుర్తుంచుకోండి మీరు, ఏమని గూడు దగ్గర వాడు వచ్చే పరిగెడుకున్నాడు బయటికి.
నేను ఎస్సీ కులం మాలజాతి చెందిన వాడిని, మా ఆవిడ బీసీ కులం. నాకు చంద్రన్న మొట్టమొదటిసారిగా 75,000 నేను ఊహించని రీతిలో ఇచ్చారు. ఇది జీవితంలో మర్చిపోలేని ఒకటి. అదేవిధంగా రెండో మాట, అభివృద్ధిని ఆలోచించండి. మాది కర్నూలు జిల్లా చాలా వెనుకబడిన ప్రాంతము. మేము ప్రతిసారి పోయిన వారం వల్ల అనుకున్నాము గుంటూరు జిల్లాకు రాజధాని ఇచ్చారు, రాజధాని ఇచ్చారు అని. ఇక్కడ చూసిన రాజధాని కర్నూలులో వాళ్ళమ్మ మొగుడే ఉంది. సో దయచేసి ఆలోచించండి, అభివృద్ధి ఎక్కడ లేని రీతిలో జరుగుతుంది. అదే అభివృద్ధిని ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నా కూడా సార్, నేను ఇక్కడ వోడాఫోన్ ప్రైవేట్ కంపెనీలో మేనేజర్ పనిచేస్తున్నాను సార్. మిమ్మల్ని 3.5 సంవత్సరాల నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను. మిమ్మల్ని మీ వారి గురించి చెప్పడం కూడా చూస్తున్నాను కంటిన్యూస్ గా. సో ఎక్కడ లేని అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చూపించినా కూడా దాన్ని జనాల్లోకి తీసుకుపోయే దాంట్లో ముందర కూడా మన సార్ ఉంటారు. ఈ విషయం మాత్రం ఎక్కడ లేదు ఆంధ్రప్రదేశ్ మొత్తంలో. మూడోది ఒక్కటే ఒక మాట, డ్వాక్రా సంఘాలకు డాకురా సంఘాలకు డబ్బులు పెద్ద ఇస్తూనే ఉన్నారు చంద్రబాబు గారు. ఈ డబ్బులు అనేది చాలా మంది వార్డు మెంబర్లు కానీ సర్పంచులు కానీ ఆలోచించకుండా ఐక్య సంఘ లీడర్లు అనేది మీరు 2,000 ఇవ్వాలి, 3,000 ఇవ్వాలి అని ఆశపడి అక్కడున్న సంఘాలు మాత్రం చాలా మోసం చేస్తున్నారు. దయచేసి మీరు తీసుకునే 1000 2,000 అయితే అంటున్నారు పెద్ద ఆయనకి ఎఫెక్ట్ అవుద్ది. దయచేసి దాన్ని పని మాత్రం చేయొద్దండి. ఇది ఎమ్మెల్యే సార్ చూడకపోవచ్చు, మీరు సర్పంచులు, వార్డు మెంబర్లు, కౌన్సిలర్ దయచేసి గమనించండి. Thank you sir, thank you so much sir.
Kasarabadda Anjamma, Sivanageswararao వీళ్ళకు కూడా వచ్చినాయి. ఎలగల్ల నాగమణి, అళ్ళ పేరయ్య, జొన్నలగడ్డ అనంతరామమ్మ,
మా ఇటు చూడండి అమ్మా ఒకసారి,
పానకాల రోజమ్మ, గురజాల మస్తాన్, నడిపూడి అక్కమ్మ, ముజావర్ మీరా సాహెబ్, శ్రీలక్ష్మి గ్రూప్ అండి మనీష. అదేవిధంగా చంద్రన్న సర్టిఫికేట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. దాని కింద 75,000 రూపాయలు.
5 కోట్ల రూపాయలు లోటు పెట్టాము, రూపాయలకు ఇచ్చారు. ముందు ముందు ఇంకా చాలా చేస్తారు. ఆయన పింఛను 200 పింఛన్ని 2000 పెంచారు. మళ్ళీ కోట్ల రూపాయలకి ప్రతి ఒక్కరికి 10,000 రూపాయలు చొప్పున ఇస్తున్నారు. ఇది గమనించి మామూలుగా ఎవరు మంచి చేస్తారు, ఎవరు చెడు చేస్తారని మీరు గమనించుకొని దయచేసి రాబోయే రోజుల్లో మీ పవిత్రమైన ఓటుని చంద్రబాబు నాయుడు వేసి ఇక్కడ మన ఎమ్మెల్యే గారిని అత్యంత గెలిపించాలని చెప్పి భావిస్తూ మీ అందరికీ
ఈరోజు ఒక పండుగ వాతావరణం, అన్ని పండుగలు కలిస్తే, అన్ని పండుగలు ఒకే రోజు వస్తే ఎలా ఉంటుందో ఈ రోజు మిమ్మల్ని చూస్తూ ఉంటే జానపాడు గ్రామంలో కూడా మహిళలందరూ అలాగే ఉన్నారని చెప్పి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. గౌరవ ముఖ్యమంత్రి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కోటి కళ్ళల్లో ఆనందం కనబడతా ఉంది. 2014లో ఆ రోజు చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మనకి ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికలు వచ్చినాయి. ఆ ఎన్నికల్లో మీరందరూ కూడా విజ్ఞప్తిని ఓటేసి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని గెలిపించారు. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆ విధంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి సంతకం రైతు రుణమాఫీ మీద సంతకం పెట్టారు. 2 డ్వాక్రా పసుపు కుంకుమ మీద సంతకం పెట్టారు. 3 200 రూపాయల పెన్షన్ని 1000 రూపాయలు పెంచుతూ మూడో సంతకం పెట్టారు ముఖ్యమంత్రి గారు. అది గుర్తుపెట్టుకోవాలి. మరలా ఈరోజు చూస్తే 1000 రూపాయల పెన్షన్ని మరలా 2000 రూపాయలు చేశారు. వృద్ధాప్య పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ వికలాంగులు సరిపోయాయి కావు. కానీ ముఖ్యమంత్రి గారు 1000 రూపాయలు చేసిన తర్వాత సంతోషంగా ఉన్నారు. 2000 చేసిన తర్వాత ఇంకా సంతోషంగా ఉన్నారు. మనం ఒకసారి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకున్నారు రాష్ట్రంలో.
ఆర్థిక పరిస్థితులు సహకరించకపోయినా నియోజకవర్గాలకు వేల కోట్ల రూపాయలు నిధులు ఇచ్చి అన్ని గ్రామాల్లో కూడా బ్రహ్మాండంగా కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. జానపాడు గ్రామంలో చూస్తే దాదాపు అన్ని రోడ్లు వేశాం, 5-6 కోట్లతోని డ్రింకింగ్ వాటర్కి నీళ్ళు ఇచ్చాం, కరెంట్ ఇచ్చాం. అదేవిధంగా చంద్రన్న బీమా కానీ, చంద్రన్న పెళ్లి కానుక కానీ, పసుపు కుంకుమ కానీ, పెన్షన్లు కానీ ఒకటనే కాదు, దాదాపు 20-25 కోట్ల రూపాయల నిధులు ఒక జానపాడు గ్రామానికి మనం ఇవ్వడం జరిగింది. 10 సంవత్సరాల తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఒక్క పని కూడా చేయలేదు, మనమే చేశాం. ప్రభుత్వ కార్యకలాపాలతో పాటుగా వ్యక్తిగతంగా కూడా మనం చాలా పనులు చేశాం. జానపాడు గ్రామంలో కూడా మనం ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో చెల్లెమ్మలందరికీ కూడా శ్రీమంతం చేశాం. 3000 మందికి నియోజకవర్గంలో శ్రీమంతం కార్యక్రమం మనం చేశాం. షష్టిపూర్తి కార్యక్రమాన్ని పెద్దలందరికీ కూడా శాలువాలు కట్టి బట్టలు పెట్టి 7000 మంది వృద్ధులకి షష్టిపూర్తి మనం చేశాం. అదేవిధంగా దళిత నేస్తం కార్యక్రమంలో దాదాపు 25,000 నుంచి 30,000 మందికి కొత్త బట్టలు పెట్టి వాళ్ళని కూడా మనం సత్కరించాం. అదే కాకుండా పసుపు కుంకుమ కార్యక్రమంలో దాదాపు 60,000 మంది మహిళలకి మీ అన్న పెద్దన్న చంద్రబాబు నాయుడు గారు మీకు 10,000 రూపాయలు ఒకసారి, 20,000 రూపాయలు ఒకసారి, 10,000 రూపాయలు మొత్తం 20,000 రూపాయలు ఇస్తే నేను మీకు మీ సోదరుడుగా అందరినీ కూడా మరి జనవరి 10వ తారీఖున పిడుగురాళ్ళలో వచ్చారు. తెలిసి మేడం గారు చాలా బాగా పనిచేశారు. 4 మండలాల్లో అందరూ వస్తే మీ అందరికీ భోజనాలు పెట్టి పసుపు కుంకుమ కింద నా సొంత డబ్బులతోని మీ అందరూ కూడా చీర సార పెట్టి గౌరవించామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇంటికి వచ్చారు. మరలా ఈరోజు మనం చూస్తే ముఖ్యమంత్రి గారు 1000 రూపాయల పెన్షన్ 2000 చేశారు. మన ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది, 1000 రూపాయల పెన్షన్ 2000 రూపాయలు చేశాం మనం. పసుపు కుంకుమ కింద నియోజకవర్గాలకు వెళ్ళి అందరి పెన్షనర్లకి భోజనం పెట్టి అందరికీ కొత్త పెన్షన్ ఇవ్వమని చెప్పారు. మనం కూడా ముఖ్యమంత్రి గారు కూడా ఒకటి చెప్పాం, మా నియోజకవర్గంలో 38,000 మంది ఉన్నారు పెన్షన్దారులు. వారికి భోజనాలు పెట్టడమే కాదు, అందరికీ కూడా కొత్త బట్టలు పెట్టి కొత్త పెరిగిన పెన్షన్లు ఇస్తామని చెప్పి కూడా చెప్పామని చెప్పి కూడా మీ అందరూ కూడా జానపాడు గ్రామంలో 1000 మంది ఉన్నారు పెన్షన్దారులు. అదేవిధంగా డ్వాక్రా మహిళలు కూడా చూస్తే దాదాపు 1000 మంది పైగా వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా మనం కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెట్టుకుంటే మీరు కూడా చాలా ఉత్సాహంగా వచ్చారు. పనిచేసే ప్రభుత్వాన్ని మీరు ఆదరించాలి. పనిచేసే ముఖ్యమంత్రి గారిని మీరు చెప్పండి, 2014 ముందు ఎంత ఉంది పెన్షన్? ఏమ్మా 200. 200 ఉన్నప్పుడు మీ కోడలు మిమ్మల్ని పట్టించుకున్నారా? పట్టించుకోలేదు. ఏ ఊరు పోయినా పట్టించుకోలేదు. మరి కోడల కథ ఏంటో అర్థం కావట్లేదు. కోడలు ఎవరు అత్తలను పట్టించుకోవట్లేదు, భోజనం పెట్టట్లేదు. కానీ 1000 రూపాయలు అయిన తర్వాత 200 రూపాయలప్పుడు మీరు మీ కోడల్ని చెప్పారా? మీరు సరిగా అన్నం కూడా పెట్టలా. 1000 రూపాయల పెన్షన్ అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పెన్షన్ ఎంత అయింది? 200 రూపాయల తర్వాత ఎంత పెరిగింది? 1000 రూపాయలు. 1000 రూపాయలు అయిన తర్వాత కొద్దిగా మీ కోడలు మిమ్మల్ని పట్టించుకోవడం మొదలు పెట్టారు. మీరు భోజనం పెట్టడం అయితే అక్క కష్టాలున్నాను పెడతాను మీకు భోజనం అని చెప్పే పరిస్థితి వచ్చారు. కొద్దిగా మీ మీద గౌరవం పెరిగింది 1000 రూపాయలు పెన్షన్ అయిన తర్వాత. పెరిగిందా? 2000 పెన్షన్ అయిన తర్వాత అత్త కాస్త అత్తమ్మ అయిపోయింది, ఇంకా గౌరవం పెరిగింది. అంటే ఇప్పుడు అన్నం పెట్టమంటే మీకెందుకు అత్తమ్మ కష్టం, నేనే వండాను, నేనే కలిపి నీకు తినిపిస్తాను భోజనం అనే పరిస్థితికి వచ్చారు కూడా అందరూ కూడా. అందుకని ఎంతటి గౌరవ చంద్రబాబు నాయుడు గారిని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మీరు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. మన పిల్లలు, మనం కని పెంచిన పిల్లలు తల్లిదండ్రులను పట్టించుకోవట్లేదు. చాలా బోధలు నేను చూశాను. డ్వాక్రా మహిళలకు కూడా పార్టీలతో సంబంధం లేకుండా అందరికీ 10,000 ఇచ్చారు. పెన్షన్ పార్టీలతో సంబంధం లేకుండా కొత్త పెన్షన్లు ఇచ్చారు. కొత్త పెన్షన్లు కాకుండా అందరికీ 2,000 రూపాయలు పార్టీలతో సంబంధం లేకుండా చూశారు. నేను కూడా మిమ్మల్ని అదే అడుగుతా ఉన్నాను, పార్టీలకి సంబంధం లేకుండా మీరు ఎవరైతే పనిచేశారో ముఖ్యమంత్రి గారిని మరలా వచ్చే ఎన్నికల్లో మీరు ముఖ్యమంత్రి గారికి ఓటేసి, తెలుగుదేశం పార్టీకి ఓటేసి మరలా చంద్రబాబు నాయుడు గారిని చంద్రబాబు నాయుడు గారిని మళ్ళా ముఖ్యమంత్రిగా చేస్తే 200 రూపాయల పెన్షన్ 1000 రూపాయలు అయింది, 1000 రూపాయల పెన్షన్ ఇప్పుడు 2000 అయింది. మరలా ఆయన ముఖ్యమంత్రి అయితే 2000 పెన్షన్ 3000 రూపాయలు అయిందని చెప్పి కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. అది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. పని చేసే నాయకుడు, పని చేసే ప్రభుత్వం, ఎవరు పనిచేస్తా ఉన్నారు మీరు గుర్తుపెట్టుకుని అభివృద్ధి కార్యక్రమం చేసినా నేను మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చేసిన మీ అందరికీ మరొక మారు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి గారికి మీ ఆశీస్సులు, మీ మద్దతు తెలియజేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జన్మభూమి, జై జై చంద్రబాబు నాయుడు గారు. జై.